జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అదిగో అటు చూడు, బంగారు కవచము కూడా విరిగి పడిపోయి ఉంది భూమి మీద, ఛత్రము పడిపోయి ఉంది, గాడిదలు చంపబడి ఉన్నాయి. ఎవరి వాహనానికి ఈ గాడిదలు పూంచబడి ఉన్నాయో కానీ గాడిదలన్నీ చనిపోయి ఉన్నాయి లక్ష్మణ. ఇక అటువైపు చూడు లక్ష్మణ, అదిగో ధ్వజం ధ్వంసమైపోయి ఉంది. ఎవరిదో కదా ఆ ధ్వజము. లక్ష్మణ, బంగారముతో అలంకరింపబడినటువంటి ఎక్కడ చూసినా బాణములే చెల్లా చెదరుగా కనిపిస్తూ ఉన్నాయి. అదిగో చూసావా లక్ష్మణ, కల్లెపుత్రాడు చేతిలో పట్టుకొని ఉన్నటువంటి సారథి కూడా చనిపోయి ఉన్నాడు. ఎవరి సారథో కదా లక్ష్మణ. ఎక్కడ చూసినా మణికుండలాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే గమనించావా లక్ష్మణ, ఒకటేమో మనుషుల పాదపు గుర్తులు కనిపిస్తున్నాయి, ఒకటేమో రాక్షసుల పాదపు గుర్తులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే లక్ష్మణ, రాక్షసులు సీతను అపహరించే ఉంటారేమో, లేదా వారు అపహరిస్తూ ఉంటే సీత మధ్యలోనే చనిపోయిందేమో భయపడి, లేదా రాక్షసులు సీతను తినేసి ఉంటారేమో లక్ష్మణ అంటూ శ్రీరామచంద్రుడు భయపడుతూ దుఃఖిస్తూ లక్ష్మణునితో మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి వస్తువులన్నింటినీ లక్ష్మణునికి చూపిస్తూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, ఈ మహారణ్యములో సీతను రాక్షసులు అపహరిస్తూ ఉంటే మరి ధర్మమేం చేస్తుందంటావు లక్ష్మణ? నా ధర్మః త్రాయతే సీత, ధర్మము కూడా నా సీతను కాపాడలేదు. ఓ లక్ష్మణ, దయాపరుడనైనటువంటి నన్ను అందరూ అజ్ఞానముతో అవమానిస్తున్నారు. నాకు కూడా అప్రియాన్ని కలిగించేటటువంటి సామర్థ్యము ధైర్యము ఈ లోకములో ఎవరికుంది లక్ష్మణ? లక్ష్మణ, మృదు స్వభావమైనటువంటి వాడిని నేను, లోకహితే లోకహితాన్ని కోరుకునేటటువంటి వాడిని నేను, దాంతం కరుణవేదినం జితేంద్రియుడని దయ కలిగినటువంటి వాడిని నేను. ఇన్ని గుణాలు ఉన్నటువంటి నన్ను ఈ బ్రహ్మాది దేవతలు ఏమనుకుంటున్నారంటే చేతకాని వాడిని అని అనుకుంటున్నారేమో. లక్ష్మణ, ఇక నా దయాగుణాన్ని ప్రక్కకు పెట్టి కోపించేటటువంటి సమయము ఆసన్నమైంది. అద్యైవ సర్వభూతానాం రక్షసాం అభవాయ చ. లక్ష్మణ, నేను ఇప్పుడే రాక్షసులను, రాక్షసులకు అనుకూలంగా ఉండేటటువంటి సకల జీవులను సర్వనాశనం చేస్తా.
లక్ష్మణ, ఇక నా అపరిమితమైనటువంటి తేజస్సు ఏమిటో వీరందరికీ చూపిస్తా. నా తేజస్సుతో నైవ యక్ష న గంధర్వ న పిశాచ న రాక్షసాః కిన్నరావా మనుష్యావా సుఖం ప్రాప్నుంతి లక్ష్మణ. లక్ష్మణ, రాక్షసులైన, యక్షులైన, గంధర్వులైన, పిశాచాలైన, కిన్నరులైన, మనుష్యులైన ఎవ్వడైనా సరే ఎవ్వడికి సుఖం లేకుండా చేస్తా. లక్ష్మణ, మమ అస్త్రబాణ సంపూర్ణం ఆకాశం, ఆకాశాన్ని అంతటిని కూడా నా అస్త్రశస్త్రాలతో నింపివేసి ముల్లోకాలలో ఎవ్వడు ఎక్కడికి కదలకుండా చేస్తా. సన్నిరుద్ధ గ్రహగణం, గ్రహాలన్నింటిని కూడా స్తంభింపచేస్తా. లక్ష్మణ, చంద్రుడిని కదలకుండా చేస్తా. విప్రణష్ట అనల మరుత్ అగ్నిని వాయువుని సర్వనాశనం చేస్తా. లక్ష్మణ, భాస్కరద్యుతి సంవృతం, సూర్యకాంతి కనిపించకుండా చేస్తా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.